ఈ వీడియో ఒక్కరు విన్నా కూడా నేను మీ అంత జ్ఞానిని ఏమాత్రమూ కాదు. కేవలం ఆశ మాత్రమే, దేవుని ప్రేమ గురించి ఒక్క మాట అయినా చెప్పాలి అని. అలా దేవా నాకేమీ రాదు కదా, ఏం చెప్పాలి, ఎలా మాట్లాడాలి, నాకు అర్థమవుతుందా, నేను చెప్పగలను అనుకున్నప్పుడు ఎందుకో దేవుడు పదే పదే యోనా గారిని ముందుకు తీసుకొచ్చారు. ఆయన గురించి చెప్పేంత దాన్ని ఏమాత్రం కాదు, కానీ నాకు అర్థమైంది, నేను నేర్చుకోవాలి అనేది మాత్రం చెప్పగలను. యోనా గారి మొదటి అధ్యాయం చూచినప్పుడు యెహోవా వాక్కు అమిత్తాయి కుమారుడైన యోనాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను: నినివే పట్టణస్థులు దోషము నా దృష్టికి ఘోరమాయెను గనుక నీవు లేచి నినివే మహాపట్టణమునకు పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటింపుము. అయితే యెహోవా సన్నిధిలో నుండి తర్షీషు పట్టణమునకు పారిపోవలెనని యోనా యొప్పేకు పోయి తర్షీషునకు పోవు ఒక ఓడను చూచి ప్రయాణమునకు కేవు ఇచ్చి యెహోవా సన్నిధిలో నిలువక ఓడవారితో కూడా తర్షీషునకు పోవుటకు ఓడ ఎక్కెను. మనము మన జీవితాలలో దేవుడు మనల్ని నమ్మి ఆయన కాడిని మొయ్యండి అని చెప్పినప్పుడు మనకి ఎంతో భారం కదా. ఇష్టపడము, భయపడిపోతాము, మన సొంత శక్తిని చూచి ఇంకా కృంగిపోతాము. చివరికి ఇదంతా మనకెందుకు, మనకి వచ్చింది చేసుకుందాము అని ఆయన చిత్తానికి దూరంగా పారిపోతాము. ఆయన చిత్తం నుండి పారిపోయి దూరంగా ఆయన సన్నిధికి ఉన్నప్పటికీ ఎన్నోసార్లు ఏమీ గ్రహింపు లేని వారిగా ఈ లోకంలో ఏదో వెంటాడుతూ ఏ మాత్రం గ్రహించలేకుండా ఎంతో చింత లేకుండా జీవిస్తాము. ఏమి కోల్పోతున్నామో అర్థం కాదు. అలా అని ఈ లోకంలో ధైర్యంగా ఉంటామా? ఏ మాత్రం ఉండలేము. అన్నీ ఉన్నట్లే ఉంటాయి కానీ ఏదీ ఉండదు. కానీ గ్రుడ్డివారిగా, గ్రహించలేని వారిగా జీవిస్తాము. యోనా గారు ప్రయాణమునకు కేవు ఇచ్చి అనే మాట ఉంటుంది. కేవు అనగా ఫేర్, టికెట్ కొనడం. దేవుని సన్నిధి నుండి పారిపోతున్నప్పటికీ ఆయనకు కావలసిన సహాయాలు వచ్చాయి. ఒకటి ఓడ కనిపించడం, రెండోది కొనే స్తోమత కలిగి ఉండటం ప్రయాణం యొక్క టికెట్ని. కొన్నిసార్లు దేవుని చిత్తం చేయలేనప్పుడు కానీ రెండు ఆలోచనలు, ఆశలు మనకి ఉన్నప్పుడు జరిగే వాటిని చూచి ఇదేనేమో దేవుని చిత్తం అని పరిగెట్టేవారిగా ఉంటాం. కానీ దేవుడు ఏ మాత్రం విడిచిపెట్టేవారు కాదు. ఆయన మన జీవితంలో ఏమి చేయాలో ఆయనకి బాగుగా తెలుసు. యెహోవా సముద్రము మీద గొప్ప గాలి పుట్టింపగా సముద్రమందు గొప్ప తుఫాను రేగి ఓడ బద్దలైపోవు గతి వచ్చెను. దేవుని ప్రతినిధులుగా దేవుని కొరకు నిలవబడవలసిన వారిని దేవుడు మన పరిస్థితులను, మనలను ఆయన వైపునకు తిప్పుకోవడం కోసం ఆయన సరిదిద్దే మార్గాలు మనకు ఎంతో బాధగా, చిరాకుగా ఏముంది జీవితం, దేవుడు ఏం చేస్తున్నారు నా బ్రతుకులో అనుకుంటాం. కానీ ఆయన చిత్తం వెతకం. ఆయన నడిపించాలి, ఆయన ఎన్నుకున్న మనం జీవించాలి అనే పిలుపు అర్థం చేసుకోము. పరిస్థితులు ఇంత గందరగోళంగా ఉన్న యోనా గారు ఓడ దిగువ భాగం నిద్రించేవారిగా ఉన్నారు. ఓడ నావికుడు వచ్చి నిద్రపోతా లేచి ప్రార్థించమని చెప్పి ఇంకా ఎవరిని బట్టి ఇంత కీడు మనకి సంభవించినదని అడిగినప్పుడు యోనా గారు ఏం మాత్రము అబద్ధం చెప్పలేదు. ఆయనను ఆయన సమర్థించుకోలేదు. ఆయన తప్పు ఆయన గ్రహించి ఉన్నాడు. కానీ ఈరోజు మనమైతే ఎంత వ్యతిరేకముగా మనం మాట్లాడతాము. కానీ ఆయన వలన ఓడలోని వారికి అపాయం కలుగుతుందని ఆయన తనకి తాను నన్ను బట్టి ఈ గొప్ప తుఫాను మీ మీదకి వచ్చెనని నాకు తెలిసి ఉన్నది, నన్ను ఎత్తి సముద్రంలో పడవేయుడని చెప్పారు. యోనా గారి ప్రార్థనకు ముందే దేవుడు గొప్ప మత్స్యం ఒకటి యోనాను మృంగవలనని యెహోవా నియమించి ఉన్నారు. దేవుడు మన దేవుడు ఎంత గొప్ప ప్రేమికుడు. ఆయన కోరుకునేది కేవలం ఒకటే, ఆయన బిడ్డలు అయిన మనము నశించకూడదు అని, ఆయన ఇచ్చిన అధికారంలో ప్రేమ కలిగి జీవించాలి అని. ఎంత ద్రోహమో విరుద్ధమో మనం జీవించినప్పటికీ ఆయన క్షమించి చేర్చుకున్న నూతన జీవితం ఇచ్చేవారు. దేవునిలాగా మనల్ని దేవుడు తప్ప ఎవ్వరూ ప్రేమించలేరు, క్షమించలేరు, అవకాశాలు ఇవ్వలేరు. దేవుని మహాకృపను బట్టి ఆయన మనల్ని భరించే విధానం బట్టి బ్రతకగలుగుతున్నాం. మూడో అధ్యాయం చూచినప్పుడు యోనా గారి ప్రార్థన, క్షమించాలి, రెండవ అధ్యాయంలో ఆయన ప్రార్థన ఉంటుంది. కొన్ని లైన్స్ మాత్రం చదువుతాను. నేను ఉపద్రవములో ఉండి యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరమిచ్చెను. పాతాళ గర్భములో నుండి నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థనను అంగీకరించి ఉన్నావు. నీవు నన్ను అగాధమైన సముద్ర గర్భములో పడవేసి ఉన్నావు. ప్రవాహములు నన్ను చుట్టుకొని ఉన్నవి. నీ తరంగములను నీ కరుళ్లను నన్ను కప్పియున్నవి. నీ సన్నిధిలో నుండి నేను వెలివేయబడినను నీ పరిశుద్ధాలయము తట్టు మరలా చూచెదననుకొంటిని. ప్రాణాంతము వచ్చునంతగా జలములను చుట్టుకొని ఉన్నవి. సముద్రగాధము నన్ను ఆవరించి ఉన్నది. సముద్రపు నాచు నా తలకు చుట్టుకొని ఉన్నది. నేను మరెన్నటికీ ఎక్కిరాకుండా భూమి గడియలు వేయబడి ఉన్నవి. పర్వతములు పునాదులోనికి నేను దిగియున్నాను. నా దేవా యెహోవా, నీవు నా ప్రాణము కూపములో నుండి పైకి రప్పించియున్నావు. మనం ఎంత తప్పిపోయి ఎంత దూరంగా వెళ్ళిపోయినప్పటికీ ఒక్కసారి ప్రభువా నాకు సహాయం చేయండి ప్రభువా అంటే మనకి సహాయం చేసేవారు దేవుడు. మన చెయ్యి ఎన్నటికీ విడువని వారు మాత్రమే యేసయ్య. మరి ఏ మనిషిని కూడా నమ్ముకున్నా కూడా మనం మోసపోయేవారిగా ఉంటాము.
ఎంత దూరం పోయినప్పటికీ, ఎంత లోతైన పాపంలో ఉన్నప్పటికీ ప్రభువా అని పిలవడం కానీ మన యేసయ్య మన కొరకు వస్తారు. మన పాపపు ఊబిలో నుంచి లేవనెత్తువారు ఆయన మాత్రమే. దయచేసి యేసయ్యను వెతకమని మనవి చేసుకుంటున్నాను. మూడవ అధ్యాయం చూసినప్పుడు దేవుడు యోనా గారిని మరలా రెండవసారి పిలిచినప్పుడు ఈసారి యోనా గారు పూర్తిగా తనను తాను దేవుని చిత్తానికి అప్పగించుకున్నారని అర్థమవుతుంది. దేవుడు సెలవిచ్చిన ప్రకారం నినివే పట్టణమునకు పోయెను. ఆయన పట్టణము ప్రకటన చేయగా పట్టణమంతా దేవుని యందు విశ్వాసముంచి ఉపవాసము దినము చాటించి గనులేమి అల్పులేమి అందరును గోనెపట్ట కట్టుకొనిరి. ఈ విషయం రాజునకు వినపడినప్పుడు అతడును తన సింహాసనము మీద నుండి దిగి తన రాజవస్త్రములు తీసివేసి గోనెపట్టా కట్టుకొని బూడిదలో కూర్చుండెను. దేవుని ముందు ఏ మనుషుని సింహాసనమైనా ఎంత గొప్పదండి. ఆయన ఆజ్ఞ లేకుండా ఎవరు మాత్రం సింహాసనం ఎక్కగలరు, దిగ్గలరు? దేవుని కృప దయ మన జీవితంలోకి రావాలంటే మన అహంకారం తగ్గించుకొని మనకు ఎంత పెద్ద స్థాయి ఉన్నా ఆయన పాదాల మీద పడాల్సిందే. నరుడు ఏమాత్రం వాడు? ఆయన కనికరం ప్రేమ గొప్పది మన స్థితిగతులు కన్నా. ఈ నినివే వారు తమ చెడు నడతను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తాప్తుడై వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను. నేను తరచుగా విశ్వాసులు అనబడే వారి దగ్గర నుండి కూడా చాలాసార్లు ఈ మాట వింటూ ఉంటాను. దేవుడు ముందే నిర్ణయించారు, ఇలా జరగాలనుంది జరిగింది అంటారు. కానీ కీడుని మేలుగా మార్చేది దేవుడు మాత్రమే. మన క్రియలు బట్టి, మనకు పశ్చాత్తాపం లేనితనం బట్టి కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. కానీ ఒక మనిషి పూర్తిగా పశ్చాత్తాపడి హృదయ భారంతో చిత్తశుద్ధితో దేవునిని వెదకిన ఎడల మనకు రావలసిన శాపాన్ని ఆయన మోశారు. యేసయ్య తప్పించే సమర్థుడు, శోధించువారాయన ఏమాత్రమూ కాదు. నాలుగవ అధ్యాయం చూచినప్పుడు దేవుని యొక్క క్షమాపణ ఆ నినివే పట్టణం పైన చూచినప్పుడు యోనా గారు బహు చింతాక్రాంతుడై కోపగించుకొని, యోనా గారు పెద్దగా పడిన కష్టం ఏమీ లేదు ఆ పట్టణం గురించి. అయినప్పటికీ ఆయనకి ఎంతో చిరాకుగా అనిపిస్తూ ఉంటుంది. మన జీవితంలో మనం కూడా చేసిన చిన్న చిన్న సహాయాలకు ఎదురు దెబ్బలు తగిలినప్పుడు ఎంతో నిష్ఠూరంగా మాట్లాడుతూ ఉంటాం, దేవుని మీద సణుగుతూ ఉంటాం, దానికి కారణమైన వారిని జీవితాంతం నిందిస్తూనే ఉంటాం. అదియో కాక మనకి వచ్చిన క్షమాపణ ఆశీర్వాదం చాలా చిన్నగా ఉంటుంది. మనకు ఏమీ లోపము లేని వారిగా ప్రవర్తిస్తుంటాం. కానీ దేవుడు వేరే వారికి అదే ప్రేమ, క్షమాపణ, ఆశీర్వాదం దయ చూపినప్పుడు వారిని తగని వారిగా చూస్తాము.
తర్వాత దేవుడైన యెహోవా సొరచెట్టొకటి ఏర్పరచి అతనికి కలిగిన శ్రమ పోగొట్టుటకై అది పెరిగి యోనా తలకు పైగా నీడ ఇచ్చునట్లు చేసెను. ఆ సొరచెట్టును చూచి యోనా బహు సంతోషించెను. మరుసటి ఉదయమందు దేవుడు ఒక పురుగును ఏర్పరచగా అది ఆ చెట్టును తొలిచినందున చెట్టు వాడిపోయెను. మరియు ఎండ కాయగా దేవుడు వేడిమిగల తూర్పుగాలిని రప్పించెను. యోనా తలకు ఎండ దెబ్బ తగలగా అతడు సొమ్మసిల్లి బ్రతుకుట కంటే చచ్చుట నాకు మేలనుకొనెను. మనుషులుగా కూడా మనం కూడా అంతే కదా. ఎన్నో ఆశీర్వాదాలు మనకి మనం పుట్టినప్పటి నుంచి దేవుడు ఇప్పటి వరకు కూడా ఎన్నో చేశారు. అన్ని పొందినప్పటికీ ఏనాడు కృతజ్ఞత చూపించము, దేవుణ్ణి స్తుతించము. కానీ ఆయన కృప ద్వారా మనకిచ్చిన వాటిని కొంతకాలం తీసివేసిన ఎడల ఆయన మనకు ద్రోహం చేసిన వారిగా మనం ఎంతో ఘోరంగా ప్రవర్తిస్తూ ఉంటాం, నిందించేవారిగా ఉంటాం. ఆయన శరణు కోరము, ఆయన సన్నిధిని వెదకము, పశ్చాత్తాపడం. చాలా చేదుగా ఆయనకు విరుద్ధంగా మారిపోతాము. దేవుడు యోనా గారిని ఈ సొరచెట్టును గురించి నీవు కోపించుట న్యాయమా అని అడిగినప్పుడు యోనా గారు ప్రాణము పోవునంతగా కోపించుట న్యాయమేనెను. ఒక మనిషి దేవుణ్ణి ప్రశ్నించడానికి, కోప్పడడానికి ఏపాటివారు? ఆవిరి వంటిది కాదా మన జీవితం? బ్రతికించేది ఆయన కృపా ప్రేమ మాత్రమే కదా. ప్రసంగి 5లో ఒక మాట ఉంటుంది, నీవు దేవుని సన్నిధిని అనాలోచనగా పలుకుటకును నీ హృదయమును త్వరపడనీయక నీ నోటిని కాచుకొమ్ము. దేవుడు ఆకాశమందున్నాడు, నీవు భూమి మీద ఉన్నావు, కావున నీ మాటలను కొద్దిగా ఉండవలెను. యెహోవా గారు యోనా గారికి జవాబు ఇచ్చే తత్వం, నీవు కష్టపడకుండాను పెంచకుండాను ఒక రాత్రిలోనే పుట్టి పెరిగి ఒక రాత్రిలోగానే వాడిపోయిన ఈ సొరచెట్టు విషయంలో నీవు విచారపడుచున్నావే. అయితే 120,000 కంటే ఎక్కువై కుడి ఎడమలు ఎరుగని జనమును బహు పశువులను గల నినివే మహాపురము విషయములో నేను విచారపడవద్దా అని యోనాతో సెలవిచ్చెను. అంతే కదా, ఈ యుద్ధం యెహోవాదే. దేవుడు విడిచిపెట్టేవారు కాదు. మన పక్షాన పోరాడే మన ప్రేమికుడు. మనల్ని బ్రతికించేది ఆయన ప్రేమ, క్షమాపణ మాత్రమే. దేవునికి వీలైనంత దగ్గరగా మనం ఉండడానికి ఎంతో ప్రయత్నించాల్సిన రోజులు ఇవి. ఆయన నిందించే రోజులు కాదు, ప్రశ్నించే రోజులు ఏం మాత్రమును కాదు. దయచేసి ప్రతి ఒక్కరూ భారం కలిగి బ్రతకమని, రాకడ కొరకు ఎదురు చూడమని మనవి చేసుకుంటున్నాను. ఆమేన్.